శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి నియోజకవర్గం ఆమడుగూరు స్థానిక మండల కేంద్రంలోని సిఐటియు నాయకులు, ఆటో కార్మికులు, విద్యార్థులు ప్రజలతో కలిసి కొవ్వొత్తులతో నిరసన తెలిపారు. కలకత్తాలో డ్యూటీలో ఉన్న మహిళా డాక్టర్పై అత్యాచారం చేసి హత్య చేసిన హంతకులను కఠినంగా శిక్షించాలని, ఆ కుటుంబానికి రక్షణ కల్పించి కలకత్తా డాక్టర్ ఘటనపై ప్రభుత్వం చర్యలు చేపట్టి న్యాయం జరిగేలా చూడాలని సిఐటియు జిల్లా కార్యదర్శి లక్ష్మీనారాయణ, సిఐటియు మండల కన్వీనర్ కేశవ, కో కన్వీనర్ మాబాష బాబయ్య కొవ్వొత్తులతో నిరసన తెలిపారు. ఈ సందర్భంగా సిఐటియు మండల నాయకులు మధ్య కేశవ మాట్లాడుతూ, దేశంలో ఈ మధ్యకాలంలో మణిపూర్, హైదరాబాద్, కలకత్తా అనేక చోట్ల మహిళలపై దాడులు, అత్యాచారాలు జరుగుతున్నాయి. కేంద్రం, రాష్ట్ర ప్రభుత్వాలు కఠిన చర్యలు తీసుకుని శిక్షించాలి. డాక్టర్ కుటుంబానికి మేము ప్రజలందరూ అండగా ఉంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆటో యూనియన్ అధ్యక్షులు సుధాకర్, సహాయ కార్యదర్శి మారెప్ప రామాంచి, మురళి, సిఐటియు నాయకులు, ఆటో కార్మికులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
అత్యాచారం చేసి చంపేసినటువంటి నిందితులను అరెస్ట్ చేయాలి. డాక్టర్ని చంపేసినటువంటి నిందితులను అరెస్ట్ చేయాలి. డాక్టర్ను చంపేసినటువంటి నిందితులను అరెస్ట్ చేయాలి. ఆ డాక్టర్ని చంపేసినటువంటి నిందితులను శిక్షించాలి. నిందితులను శిక్షించాలి. నిందితులను శిక్షించాలి. నిందితులను ఆదుకోవాలి. డాక్టర్ కుటుంబాన్ని ఆదుకోవాలి. డాక్టర్ కుటుంబాన్ని డాక్టర్ కుటుంబానికి సహాయ సహకారాలు డాక్టర్ కుటుంబానికి సహాయ సహకారాలు. సిఐటియు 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 పోరాడతాం. వాళ్ళ కుటుంబానికి, డాక్టర్ కుటుంబానికి న్యాయం జరిగేంత వరకు పోరాడతాం. డాక్టర్ కుటుంబానికి న్యాయం జరిగేంత వరకు సిఐటియు కార్మిక సంఘాల ఐక్యత. సిఐటియు డాక్టర్పై అత్యాచారం చేసి హత్య చేసిన నిందితులను, డాక్టర్పై అత్యాచారం చేసి చేసిన నిందితులను సిఐటియు సిఐటియు
కలకత్తా ముఖ్యమంత్రి మాయావతిని దీన్ని వెంటనే స్పందించాలని కోరుతూ, అలాగే కఠిన అలా అలాగే ఈ ఈ నిందితులను కఠిన చర్య తీసుకోవాలని మమతా బెనర్జీ గారిని ఒకసారి దయచూడాలని కోరుతున్నాము. ఇట్లా విద్యా విద్యార్థులు విద్యార్థులపైన చేసే అరాచకాలను ఖండించాలని కోరుతూ, అలాగే ఇటువంటి అన్యాయాన్ని చాలా ఎదుర్కోవాలని కోరుకుంటున్నాం. సిఐటియు తరఫున చాలా అన్యాయాలను ఎదురు ఎదురు పోరాడతామని, కఠినంగా వాళ్ళతో శిక్షించాలని కోరుకుంటూ, ఈ సందర్భం ఇచ్చిన సిఐటి నాయకులకు, మండల కార్యకర్తలకు, ఇక్కడికి వచ్చేసిన పిల్లలు, ఉపాధ్యాయ పిల్లలకు అందరికీ నా నమస్కారములు.
అత్యాచారం చేసినటువంటి నిందితులను అరెస్టు చేయాలని శ్రీ సత్యసాయి జిల్లా అమడగూరంలో అమడగూరు మండలంలో ఈ రోజు కొవ్వొత్తులతో నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. అత్యాచారం చేసి హత్య చేసినటువంటి నిందితులను ఇంతవరకు అరెస్టు చేయకపోవడం చాలా సిగ్గుచేటు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం స్పందించి మహిళలకు ఏదో ఒక రోజు ప్రతిరోజు గతంలో మణిపూర్లో జరిగింది, అంతకుముందు హైదరాబాద్లో జరిగింది, ఇప్పుడు కలకత్తాలో జరిగింది. డ్యూటీలో ఉన్నటువంటి ఒక మహిళ డాక్టర్కే రక్షణ లేనటువంటి ఈ రోజుల్లో ఇ- ఇది ఇట్లాంటి జరగడం చాలా బాధాకరమైన విషయం. అందుకని భవిష్యత్తులో ఇట్లాంటి వారి పైన చర్యలు తీసుకోవాలి. మళ్ళాంటి ఇట్లాంటివి పురా పునరావృతం కాకూడదనేసి మేము కార్మిక సంఘంగా తెలియజేస్తున్నాం. ఆ కుటుంబానికి రక్షణ కల్పించాలి, ఆ కుటుంబానికి సహాయ సహకారాలు అందించాలనేసి కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఆ కుటుంబానికి న్యాయం జరిగేంత వరకు కార్మిక సంఘాలుగా మేము పోరాటం చేస్తామనేసి తెలియజేస్తున్నాం.